జాతకంలోని భయంకరమైన సర్పదోషాలను తొలగించే ఆలయం, సంతానం లేని వారికి సంతాన భాగ్యాన్ని ప్రసాదించే ఆలయం, నాగదోషం, నాగశాపం వంటి భయంకరమైన దోషాలను నివారించే ఆలయం. ఇన్ని విశిష్టతలు ఉన్న ఈ ఆలయం గురించి తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి.
అందరికీ నమస్కారం. నా పేరు Ashok Kumar. Welcome to Sri Manikanta devotional channel. ఆలయ దర్శనం కార్యక్రమానికి స్వాగతం.
హైందవ మతంలో ముక్కోటి దేవతలు ఉన్నారని చెబుతారు. వారిలో ప్రతి ఒక్కరిది ఒక్కో ప్రత్యేకత.
ఒక్కొక్కరికి ఒక్కో ప్రాంతంలో ఆదరణ కనిపిస్తుంది. అలా ఉత్తర భారత ప్రజలంతా భయంతోనూ భక్తితోనూ శ్రీ మానసాదేవి అమ్మవారిని కొలుచుకుంటారు. ఒకప్పుడు ఈ భూలోకమంతా సర్పాలతో నిండిపోయిందట. ఈ భూమి మీద ఎక్కడ చూసినా కూడా పాములే కనిపిస్తూ ప్రజల్ని భయభ్రాంతుల్ని చేస్తున్నాయట. అలా విచ్చలవిడిగా సంచరిస్తున్న నాగులను అదుపులో ఉంచేందుకు కశ్యప ముని తన మానసం నుంచి ఒక అధిదేవతను సృష్టించాడు. ఆమె శ్రీ మానసాదేవి అమ్మవారు. మరికొన్ని గ్రంథాలలో ఆమె శివుని కుమార్తెగా పేర్కొన్నారు. ఏది ఏమైనా మానసాదేవి సర్పాలకు తిరుగులేని అధినేత్రి అన్న విషయంలో మాత్రం సందేహం లేదు. క్షీరసాగర మదనం సందర్భంగా పరమేశ్వరుడు హాలాహలాన్ని మింగినప్పుడు ఆ విషం ఆయన మీద పనిచేయకుండా మానసాదేవి అమ్మవారు అడ్డుకుందని చెబుతారు. కేవలం సర్పాలకే కాదు, సంతానానికి, సంపదకు కూడా మానసాదేవి అమ్మవారు అధిపతి. అందుకనే కులాలకు అతీతంగా బెంగాల్లోని ప్రతి ఇంట్లో మానసాదేవి ప్రతిమ పూజలందుకుంటూ కనిపిస్తుంది. ఒంటి నిండా సర్పాలతో, తల మీద పడగతో, ఒడిలో పిల్లవాడితో ఉన్న మానసాదేవి శిల్పాలు ఉత్తరాది అంతా దర్శనమిస్తాయి. మానసాదేవి ఒడిలో కూర్చున్న బిడ్డ ఆమె కుమారుడైన అస్తికుడే అంటారు. ఈ అస్తికుని జన్మం వెనుక ఓ ఆసక్తికరమైన పురాణ గాథ వినిపిస్తుంది. పూర్వం జరత్కారు అనే మహాముని ఉండేవాడట. ఆయన కఠిన బ్రహ్మచర్యాన్ని ఆచరిస్తూ తపస్సంపన్నుడిగా పేరు తెచ్చుకున్నాడు. ఒకసారి ఆయన దేశ సంచారం చేస్తుండగా కొందరు చెట్టుకి తలకిందులుగా వేలాడటం గమనించాడు. ఎవరు మీరు, ఎందుకిలా తలకిందులుగా వేలాడుతున్నారు అని అడగ్గా, మేమంతా మీ పితృదేవతలం, నువ్వు వివాహం చేసుకోపోవడం వల్ల మాకీ కర్మ పట్టింది. నువ్వు వివాహం చేసుకొని సంతానాన్ని కంటే కానీ మాకు ఉత్తమ గతులు కలగవు అని చెప్పుకొచ్చారు. అప్పుడు జరత్కారు తనకు తగిన జోడైన శ్రీ మానసాదేవి అమ్మవారిని వివాహం చేసుకున్నాడు. అప్పుడు వారికి జన్మించిన కుమారుడే అస్తికుడు. మానసాదేవి, జరత్కారు, అస్తికుల గురించి అనేక కథలు పురాణ గాథలలోనూ ప్రాచీన కావ్యాల్లోనూ కనిపిస్తాయి. మానసాదేవి అమ్మవారు మహిమ గురించి వందల ఏళ్ల క్రితమే మంగళ కావ్యాల పేరుతో బెంగాల్లో అనేక కావ్యాలు వెలువడ్డాయి. వీటిలో చిత్ర విచిత్రమైన గాథలెన్నో కనిపిస్తాయి. మానసాదేవి అమ్మవారి ఆరాధన చాలా చిత్రంగా ఉంటుంది. చెట్టు కొమ్మ, మట్టి కుండ, నాగరాయి, పుట్ట ఇలా ఏ రూపంలో అయినా అమ్మవారిని కొలుచుకోవచ్చు. అసలు ఏ రూపం లేకుండా కూడా శ్రీ మానసాదేవి అమ్మవారిని ధ్యానించవచ్చు. ఇటు ఆచారయుక్తమైన ఆలయాలలో మూల విరాట్టుగా, అటు గ్రామదేవతగాను ప్రజల పూజలు అందుకుంటూ ఉంటుంది. ఆ పూజలకు అమ్మవారు తగిన ఫలితం ఇస్తుందని అమ్మవారి భక్తుల నమ్మకం.
త్రినేత్రుడైన పరమేశ్వరుని మానసపుత్రిక శ్రీ మానసాదేవి అమ్మవారు. ఆమెను మనసారా పూజిస్తే భయంకరమైన కాలసర్పదోషాలు కూడా తొలగిపోతాయి. ఉత్తరాఖండ్లోని హరిద్వార్లో బిల్వ పర్వతంపై వెలసిన ఆమె యుగ యుగాలుగా భక్తులను తన చల్లని చూపులతో సంరక్షిస్తున్నారు. ఆమె దయ ఉంటే చాలు ఏదైనా సాధించవచ్చని కోట్లాది మంది భక్తుల నమ్మకం. సర్పాలకు మానవులు తెలిసి గాని తెలియక గాని చేసిన పాపాలను అమ్మను స్మరిస్తేనే పోగొడుతుంది. అందుకనే కాలసర్ప దోష నివారణకు శ్రీ మానసాదేవి అమ్మవారిని ప్రార్థించాలి. అమ్మవారిని నిత్యం కొలిస్తే సకల సంపదలకు ఎటువంటి లోటు ఉండదని పురాణ గ్రంథాలు పేర్కొంటున్నాయి. శ్రీ మానసాదేవి అమ్మవారిని సర్పరక్షకురాలు అని అంటారు. మానసాదేవి అమ్మవారి అన్న వాసుకి. ఆమెను జరత్కారువు అనే మహర్షికిచ్చి వివాహం చేస్తారు. ఆమెకు మరో పేరు కూడా జరత్కారువు కావడం గమనార్హం. ఈ దంపతులకు అస్తికుడు అనే పుత్రుడు జన్మిస్తాడు. ఒక రోజున జనమేజయరాజు సర్పయాగం ప్రారంభిస్తాడు. తన తండ్రి అయిన పరీక్షిత్తు మహారాజును తక్షకుడు అనే నాగు చంపడంతో ఆయన ఆగ్రహం చెంది యాగం నిర్వహిస్తాడు. ఋత్వికుల మంత్రపఠనంతో భూమండలం మీద ఉన్న వేలాది నాగులు వచ్చి యాగంలో పడిపోవడం ప్రారంభించాయి. నాగులలో శ్రేష్ఠుడైన వాసుకి భయపడడంతో సోదరి మానసాదేవి తన కుమారుడైన అస్తికుడిని యజ్ఞం నిలిపివేసేందుకు పంపిస్తుంది. అస్తికుని తల్లి నాగస్త్రీ, తండ్రి బ్రాహ్మణ మహర్షి. ఒకే పేరుతో ఉన్న దంపతుల పిల్లలే యాగాన్ని నిలిపివేసేందుకు అర్హులని తెలియడంతో అస్తికుడు ఆ కార్యాన్ని నెరవేరుస్తాడని తల్లి భావించింది. యాగ ప్రదేశానికి వెళ్ళిన అస్తికునికి జనమజేయుడు సాదరంగా స్వాగతం పలుకుతాడు. ఏం కావాలో కోరుకోమన్న రాజును ఆయన తక్షణమే యాగాన్ని నిలిపివేయమని విన్నవిస్తాడు. దీంతో మాటకు కట్టుబడిన జనమేజయుడు వెంటనే యాగాన్ని నిలిపివేయడంతో సర్పసంహారం నిలిచిపోయింది. దీంతో నాగజాతి అస్తికునికి కృతజ్ఞతలు తెలిపింది. అందరూ ఆయన తల్లి మానసాదేవి అమ్మవారి సమక్షానికి చేరుకొని నాగులను కాపాడినందుకు భక్తితో ప్రణమిల్లారు. సర్పజాతిని సంరక్షించిన మానసాదేవి అంటే నాగులకు విశిష్టమైన గౌరవం. అందుకే ఆమెను పూజిస్తే అన్ని సర్పదోషాలు తొలగిపోతాయి. సంతానలేమికి కూడా కాలసర్పదోషం కారణమని చెబుతారు. అందుకనే శ్రీ మానసాదేవి అమ్మవారిని పూజిస్తే సంతానం కలుగుతుంది. చూశారు కదా అండి, ఇది నెల్లూరు జిల్లాలోని కనుపర్తిపాడు గ్రామంలో వెలసి ఉన్న శ్రీ మానసాదేవి అమ్మవారి ఆలయ చరిత్ర, ఆలయ విశేషాలు. తిరిగి మరో ఆలయ దర్శనం కార్యక్రమం ద్వారా మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పటి వరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.